Y C P నాయకులు మీ ఇంటి ముందుకు వచ్చి ఓటు అడిగినప్పుడు ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పమనండి. ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది? కరెంటు ఛార్జీలు ఎందుకు భారీగా పెంచారు? ఆర్టీసీ ఛార్జీలు ఎందుకు భారీగా పెంచారు? రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు ఎందుకు ఎత్తివేశారు? మద్యపాన నిషేధం ఎక్కడ? రేట్లు పెంచి ఎందుకు పేదల రక్తమాంసాలు తింటున్నారు? ప్రత్యేక హోదా ఎక్కడ? ఇసుక ధరలు ఎందుకు పెంచారు? పోలవరం ప్రాజెక్ట్ పరిస్థితి ఏమిటి? గుంతల రోడ్ల పరిస్థితి ఏమిటి? పెట్రోల్ రేట్ ఇండియాలోనే ఆంధ్రప్రదేశ్లోనే ఎందుకు ఎక్కువగా ఉంది? చెత్త మీద పన్ను వేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? ఆస్తి పన్ను ఎందుకు పెంచారు? బాత్రూమ్ మీద పన్ను ఎందుకు వేశారు? జాబ్ క్యాలెండర్ ఎక్కడ? కొత్త పరిశ్రమలు ఎక్కడ? మీరు తెచ్చిన IT కంపెనీలు ఎన్ని? కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులేషన్ ఎప్పుడు? వారంలో రద్దు చేస్తానన్న సిపిఎస్ రద్దు ఏమైంది? ఇల్లు కట్టిస్తామంటూ సెంటు స్థలం ఇచ్చి మీరే ఇల్లు కట్టుకోండి అని ఎందుకు మాట మార్చారు? నిత్యావసర ధరలు ఎందుకు పెరుగుతున్నాయి? ఎందుకు అదుపు చేయలేకపోయారు? వ్యవసాయ మోటార్లకు మీటర్లు ఎందుకు పెడుతున్నారు? యూనిట్ కరెంటు ఐదు రూపాయలకి ఇరవై సంవత్సరాలు ఇచ్చే పీపీఏలను రద్దు చేసి పీక్ టైంలో యూనిట్ పద్దెనిమిది రూపాయలను ఎందుకు కొంటున్నారు? పీజీ విద్యార్థులకి ఫీజు రింబర్స్మెంట్ ఎందుకు ఎత్తేశారు? ఎనిమిది వేల స్కూల్స్ని ఎందుకు విలీనం పేరుతో మూసేశారు? మూడో తరగతి నాలుగో తరగతి చదివే పిల్లలు మూడు కిలోమీటర్లు ఉన్న స్కూల్కి ఎలా వెళ్తారు? వీటన్నిటికీ సమాధానం చెప్పే దమ్ము ధైర్యం మీకుందా? లేదు. అందుకే క్విట్ జగన్ సేవ్ ఆంధ్రప్రదేశ్ అని అంటోంది ఏపీ. ఎలక్షన్ కోసం ఎదురు చూస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓటు వేసే ముందు ఒక్కసారి మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఆలోచించండి. జై హింద్.